గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేనైతే 5:30కి లేచి నిజామాబాద్కి అయితే వెళ్తున్నాను. న్యూ ఇయర్ కానీ 2 డేస్ ఇంటికి వచ్చిన, 2 డేస్ కూడా అయిపోయినాయి. నేను మా అమ్మమ్మ ఇక అక్కడ టీ తాగినాం. ఇక టీ తాగిన తర్వాత బస్ స్టాండ్కి అయితే వెళ్ళినాము. బస్ స్టాండ్కి అయితే వెళ్ళిన తర్వాత అక్కడ ఒక్కరు కూడా లేరు ఫ్రెండ్స్. ఎంత చీకటిగా ఉందో. ఇక అట్లా వీడియో తీస్తూ ఉండగానే ఇక బస్ అనేది కూడా వచ్చేసింది. ఇక అందరు అనుకోవచ్చు మంచిగా సిటీలో జాబ్ చేస్తుంది అన్నట్టు, కానీ జాబ్ చేసేవారికి తెలుసు ఆ బాధ. వాళ్ళ విలేజ్కి వెళ్ళి ఉండి మళ్ళీ జాబ్కి సిటీకి వెళ్ళేటప్పుడు ఎంత బాధ అవుతుందో. ఎప్పుడెప్పుడు హాలిడే వస్తుంది, ఎప్పుడెప్పుడు పండుగ వస్తుంది అని చూస్తూ ఉంటాము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేను రికార్డ్ చేసేది ఎంత బ్యూటిఫుల్గా ఉన్నదో. ఇక అదంతా వదిలేసి వెళ్ళాలంటే ఎంత బాధ అవుతుంది మీరే చెప్పండి ఫ్రెండ్స్. స్కూల్ టైంలో అనుకునేదాన్ని, 10th inter అయిపోయినాక మంచిగా ఉండొచ్చు, చదవడం ఉండదు, ఏమి ఉండదని. ఆ ఇంటర్ తర్వాతనే అర్థమైంది లైఫ్ అనేది.